శంభల నగరం ఓ మిస్టరీ. శంభల నగరం ఎక్కడ ఉంది? శంభల నగరంలో మణి ఉంటుందని, దానికి అర్ధచంద్రాకారంలో ముఖం ఉండి పెదవులు తెరిచినట్టుగా ఓ ప్రవేశ మార్గం ఉంటుందని నికోలస్ తన పుస్తకాల్లో రాశారు. సిద్ధపురుషులు ఆ మణికి మంత్రాలతో అర్చన చేస్తారని, ఆ మణికి కోరిన వరాలు ఇచ్చే శక్తి ఉందని, ఆ మణిని కలియుగాంతంలో ఒక కలికి ధరిస్తాడని చెప్తున్నారు. అలాగే సృష్టి ఆరంభం నుంచి నేటి వరకు ఋషులు రాసిన గ్రంథాలు ఇక్కడ ఉన్నాయట. శంభల నగరం నిజంగా ఉందా? శంభల నగరాన్ని చూశామని చెప్తున్న వ్యక్తుల మాటల్లో నిజమెంత? అందుకే నేటి వరకు శంభల ఓ మిస్టరీ. ఆ మిస్టరీ హిస్టరీలో దాగిన ఈ మిస్టరీని ఛేదించేది ఎవరు? ఎంతో ఆసక్తిని కలిగించే శంభల నగరం గురించి వివిధ మాధ్యమాల ద్వారా సేకరించి ప్రత్యేక కథనంగా అందిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. శంభల నగరం నిజంగా ఉందా? శంభల ఒక నగరమా, సామ్రాజ్యమా? పురాణాల్లో ఏముంది? రకరకాల సందేహాలు. శ్రీకృష్ణుడు కలికి అవతారంలో వస్తాడా? ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సందేహాలు. వాటిని పక్కన పెట్టి ఇందులో ఉన్న ఆసక్తికరమైన విషయాలు, ఆశ్చర్యకరమైన విశేషాలు తెలుసుకుందాం. శంభల నగరం ప్రస్తావన నాగశ్విన్ సినిమాలో కూడా ఉంది. మీకు శంభల గురించి తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక శంభల మిస్టరీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శంభల నగరం ఎక్కడుంది? కలికి అక్కడే పుడతాడా? శంభల ఒక అద్భుత లోకం, ఒక అంతుచిక్కని మిస్టరీ. ఇతిహాసాల్లో దాగి ఉన్న ఒక రహస్య ప్రదేశం శంభల. ఇప్పటికీ ఉనికిలో ఉన్న ఈ నగరంలోకి కొందరు మాత్రమే ప్రవేశించారు. ఇంతకీ శంభల నగరం ఎక్కడుంది? ఆ నగరం రహస్యం ఏమిటి? మన దేశం ఎన్నో అద్భుతాలకు నెలవు. ఉత్తరాన ఉన్న హిమాలయ పర్వతాల్లో కైలాస పర్వతమే కాదు, కంటికి కనిపించని ఒక రహస్య నగరం కూడా ఉంది. అదే శంభల నగరం. విష్ణు పురాణాలను చదివిన వారికి ఈ ప్రాంతం గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే శంభల నగరం గురించి విష్ణు పురాణంలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. కలి ఆగడాల నుంచి కల్కి అవతారం చాలించే వరకు ప్రతి ఒక్క సంఘటన శంభల నగరం కేంద్రంగానే జరుగుతున్నాయి. శంభల అనేది సంస్కృత పదం. టిబెట్లో దీన్ని షాంగ్రిల్లా అని అంటారు. హైందవ పురాణాల్లో దీన్ని సిద్ధాశ్రమంగా పిలిచేవారు. ఈ ప్రాంతాన్ని భూలోక త్రివిష్టపం అని కూడా అంటారు. త్రివిష్టపం అంటే సంస్కృతంలో స్వర్గం అని అర్థం. శంభలలో దేవతలు తిరుగుతారనే ఉద్దేశంతో దీన్ని భూలోక త్రివిష్టపం అని పిలిచేవారు. ఆ పేరిప్పుడు అనేక రకాలుగా మార్పులు చెంది టిబెట్గా మారింది. ఎత్తైన పీఠభూములు గల టిబెట్ ప్రాంతంలో బౌద్ధులు ఎక్కువగా నివసిస్తున్నారు.
దీని సరిహద్దులోని చైనా భూభాగంలో కైలాస పర్వతం, మానస సరోవరం, ఈ సమీపంలోనే రహస్యనగరం శంభల ఉంది. అగస్త్యుడు, వశిష్ఠుడు, మార్కండేయుడు, జమదగ్ని, విశ్వామిత్రుడు, అశ్వత్థామ వంటి మహర్షుల నుంచి నేటి అచ్యుతానంద, విశుద్ధానంద, మౌనస్వామి తదితర యోగులు, ఋషులు శంభల నగరంలోనే తపస్సును ఆచరించారని చెప్తారు. అంతేకాదు, అత్యంత పవిత్రమైన శంభల నగరాన్ని వీరందరూ కనులరా వీక్షించారట. రామాయణంలోని బాలకాండలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులను యాగం కోసం అడవులకు తీసుకెళ్లాడు. వెళ్తూ వెళ్తూ సిద్ధాశ్రమాన్ని కూడా తీసుకెళ్తాడు. వారితో తపస్సు చేయించి సిద్ధిని ప్రసాదించాడట. మహాభారతంలోని పాండవులు సైతం శంభల నగరానికి చేరినట్లు ఆధారాలున్నాయి. పూర్వం రాజులు ఋషులతో మహాయాగాలు నిర్వహించి వారికి అనేక బంగారు ఆభరణాలు, వేదికలు, మండపాలను దానమిచ్చేవారు. ఋషులు వాటిని ధరించలేరు కాబట్టి వాటన్నింటినీ రహస్యంగా ఒక ప్రాంతంలో దాచిపెట్టేవాళ్ళు. ఇందుకు పరమశివుడిని ప్రార్థించి శంభల ప్రాంతంలో దాచిపెట్టారని పురాణ కథనం. శివుడి అనుగ్రహం లేకుండా శంభల నగరాన్ని ఎవ్వరూ చేరలేరు. అయితే ధర్మరాజు శివుడు ఆశీస్సులు పొంది ఋషులు దాచిన రహస్య ప్రాంతానికి చేరుకుని సంపదను చేజిక్కించుకున్నాడని ఒక కథనం. విష్ణు పురాణంలోని కల్కి అధ్యయనంలో శంభల గురించి ఉంది. ద్వాపరయుగాంతంలో శ్రీకృష్ణుడి నిర్యాణం తర్వాత కలి ప్రవేశించింది. కలికాలంలో అధర్ముడు, అసత్యం అనే దంపతులకు అంబుడు, మాయ అనే కుమారుడు, కుమార్తె జన్మిస్తారు. వారిద్దరూ ఒకరినొకరు పెళ్లి చేసుకుంటారు. ఫలితంగా క్రోధ, హింస అనే పుత్రుడు, పుత్రిక జన్మిస్తారు. వారు కూడా తమ తల్లిదండ్రుల్లానే పెళ్లి చేసుకుని కలి అని పుత్రుడికి జన్మనిస్తారు. అతడే కలియుగానికి అధిపతి. ఇతడు ఆధీనంలో ఉన్న కలియుగంలోనే మనం జీవిస్తున్నాం. కలికాలంలో అధర్మం, అన్యాయాలు పెచ్చుమీరుతున్నాయి కాబట్టి దేవతలు మహావిష్ణువును ప్రార్థిస్తారు. లోకాన్ని రక్షించాలని వేడుకుంటారు. శ్రీ మహావిష్ణువు దేవతలకు ధైర్యం చెప్తూ భరతవంశంలో శంభల అనే నగరంలో తాను జన్మిస్తానని చెప్తాడు. ఆ నగరంలో విష్ణుయశుడు, సుమతి అనే దంపతులకు పుత్రుడిగా జన్మిస్తానని మాటిస్తాడు. లక్ష్మీదేవి సింహల ద్వీపంలో పద్మావతిగా అవతరిస్తుందని పేర్కొంటాడు. ఈ నగరాన్ని చూడాలంటే ఆ మానవుడు ఎంతో పుణ్యాత్ముడు అయి ఉండాలని చెప్తారు. ఎప్పటికీ అదృశ్య రూపంలో ఉండే ఈ మాయా ప్రపంచంలోకి ప్రవేశించడం అంత సులభమైన పని కాదు. మానవ శరీరంలో ఉండే సుషుమ్న నాడి తెరుచుకున్న వారికి మాత్రమే శంభల నగరంలోకి ప్రవేశం లభిస్తుంది. ఇది కేవలం యోగ సాధనతోనే సాధ్యం. 1889లో జన్మించిన ఆనందమయి హిమాలయాల్లో సుమారు 20 నుంచి 25 అడుగుల ఎత్తుగల మనుషులను చూశానని, వారందరూ శంభల నగరానికి చెందినవారని తన అభిప్రాయం తెలిపారు. రష్యాకు చెందిన హెలీనా హిమాలయాల్లోని అతి రహస్యమైన ప్రదేశాల అన్వేషణలో భాగంగా ఆమె శంభలకు చేరుకున్నారు. ఆనందమయి చెప్పినట్లే ఆమె కూడా 20 అడుగుల ఎత్తున్న మనుషులను చూశానని తెలపడం గమనార్హం. శంభల నగరం గురించి జర్మనీ నియంత అడాల్ఫ్ హిట్లర్ కూడా సమాచారం అందింది. అల్టిమా తూలే అనే టీంను హిట్లర్ హిమాలయాలకు పంపి పరిశోధనలు చేయించాడు. కానీ వారి శ్రమ ఫలించలేదు. శంభల నగరాన్ని కనుక్కోలేక వెనుదిరిగారు. దివ్యదృష్టి గల వ్యక్తులకు శంభల నగరంలోకి ప్రవేశం సులభమని, ఇది కేవలం యోగ సాధనతోనే సాధ్యమని పురాణాల్లో పేర్కొన్నారు. అయితే ఇప్పటివరకు వెళ్ళిన వ్యక్తులు కేవలం శంభల నగరంలో మనుషులను మాత్రమే చూసి వచ్చినట్టు తెలుస్తోంది. అసలైన రహస్య నగరంలోకి అడుగు పెట్టడం వారికి సాధ్యం కానట్లు సమాచారం. శంభల నగరం మానస సరోవరం కైలాస పర్వతానికి అతి సమీపంలో అదృశ్య రూపంలో దాగి ఉందట. ఎంతోమంది భక్తులు అక్కడ తాము దేవతలను చూశామని చెప్తుంటారు. ముఖ్యంగా పున్నమి నాడు మానస సరోవరానికి దేవతలు దిగివస్తారని, ఆ సమయంలో ఆకాశంలో దివ్యకాంతులు కనిపిస్తాయని చెప్తుంటారు. టిబెట్ బౌద్ధకాల చక్రం భారతీయ పురాణాల ప్రకారం శంభల నగరం చుట్టూ 8 రేకుల కమలం ఆకారంలో పర్వతాలు ఉంటాయి. మధ్యలో స్ఫటిక శ్రీచక్రం ఉంటుంది. దాని చుట్టూ గొలుసుకట్టుగా పర్వతాలు ఉంటాయి. శంభల రాజధాని పేరు కలాప. స్ఫటిక శ్రీచక్ర భవనంలో ఒక భూగ్రహం నమూనా ఉంటుంది. అది తిరగబడిన పిరమిడ్ తరహాలో ఉంటుంది. అందులోకి వెళ్లేందుకు కొన్ని సొరంగాలు ఉన్నాయని చెప్తారు. అందులో కోట్ల సూర్యకాంతుల కాంతితో సమానమైన చింతామణి అనే దివ్యమణి ఉంటుందట. ఆ దివ్యమణి ద్వారానే శంభల నగరానికి చేరుకోవడానికి ఆస్కారం ఉంటుందని కొందరి అభిప్రాయం.